హలో నమస్తే అన్నా నమస్తే అండి నమస్తే నమస్తే తమ్మి ఏడు నేను ఉళ్ళనే ఉన్నా నువ్వేడు నువ్వు ఏదో వచ్చినాయి కానీ ఇక అది ఇక చిట్టి పైసలు లెటర్ అది ఎలా హైదరాబాద్ గంటేనా ఏ పని మేమేటర్ ఎలక్షన్ ఉన్నాయి కదా ఓహో ఏది ఇక జిఎస్ఎంసీ ఎన్నికలు అవుతున్నాయి అని చెప్పి మొన్న లెటర్ రాసి వచ్చినా చిట్టి పైసలు ఆగిపోయినాయి అది

హలో గట్ట ఉంటది దాని అంత తన స్పేట ఇది గవర్నమెంట్ స్పీలింగ్ పీపుల్ స్పీలింగ్ సంతకం కమ్మీ అంతే అట్లా కాదు సంజయ్ సంతకం కూడా తప్పుంది ఉంది అవును తమ్మి అదే చెప్తున్నా సంజయ్ అన్న సంతకం తప్పుంది ఉంది ఏంది స్పిల్లింగ్ కరెక్ట్ లేదు అది ఇది అంటారు కదా అదే అంటారు నువ్వు నువ్వు అనేది కూడా అదే కదా కాదే మరి అదంతా ప్లాన్ తమ్మి అది నీ పిల్లలు ముచ్చట కానీ అది మాట్లాడుకుందాలు వచ్చినాక మాట్లాడుకుందాం అంత ప్లాన్ అది అక్క ఇది ఇదెక్కడి కదా రాజకీయం అంటే గట్లనే ఉంటుంది ఉంటుంది అనుకుంటున్నా ఇప్పుడు మధ్యాహ్నం పోయి అమ్మవారిని ఒకటేస్తా భాగ్యలక్ష్మి ఏ అసలు అంటే మస్తు జరుగుతుంది ఇలా కొత్తగా చేస్తున్నా ఇలా కొత్త ప్రమాణం చేస్తుందా ఏం దిలి మాట్లాడుతున్నావు అట్లా ఉంటా అదే కదా ఈ రాజకీయం అంటేనే ఇంకట్లుంట తమ్మి తిమి బమ్మీ బమ్మ తిమి నాకు ఇంకో వేరే కాల్ వస్తుంది చిట్లేమస్తాం ఎలక్షన్ ఉండాలి లేకపోతే మాట వస్తుంది కూడా ఉంటాయి సంజయ్ ఎన్నె ఉంటాయి ఈ నాలుగైదు రోజులు సరే సరే జాగ్రత్త